హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి లాస్ట్ సండే వ్లాగ్ అండి. మేమందరం ఫ్యామిలీతో కలిసి శిల్పారామంకి వెళ్ళాము. శిల్పారామం వచ్చేసి ఈవినింగ్ టైంలో బాగుంటుందంటే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ టికెట్ కౌంటర్ అండి ఇది. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి, అమౌంట్ పే చేయడం ఉండదు, ఓన్లీ స్కాన్ చేయడమే. చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాము, ట్రాఫిక్లో ఇరుక్కపోయాము, చాలా ట్రాఫిక్ ఉండింది. మేము ఇంటి దగ్గర 4 స్టార్ట్ అయితే శిల్పారామం వెళ్ళే వరకు 6:30 7 అయిపోయింది. చాలా చీకటి అయిపోయింది. అయినా కూడా ఏం పర్లేదని వెళ్ళేసాము. చాలా బాగుందండి లోపలైతే ఎంత బాగుందో, కానీ ఏది తీసుకుందామన్నా ఫుల్ కాస్ట్ ఉన్నాయి అక్కడ, కొననీకి ఏం లేదు. జస్ట్ చూసి వచ్చేసాము. అక్కడ ఫ్లవర్స్ టచ్ చేసి ఏమైనా తెంపేస్తే 500 ఫైన్ ఇస్తారండి. సో టచ్ కూడా చేయలేదు, దూరం నుండి చూసి చిన్న ఫొటోస్ తీసుకున్నాము. ఇది వచ్చేసి మన విలేజ్ స్టైల్ అండి, ఇదంతా తెలుసు కదా, చాలా బాగుంది. ఇది చూస్తుంటే మన చిన్ననాటి, అంటే చిన్ననాటి కదా, ఇప్పటికి కూడా చేస్తుంటారు విలేజ్లో, అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో అలా ఉంటుంది, చాలా బాగుంది. సో నేను చూసాను, నాకు నచ్చింది. మీకు కనుక నచ్చినట్లయితే మొత్తం ఎండ్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మన సంక్రాంతి కల్చర్ని కూడా చూపించారు. శిల్పారామంలో చాలా క్రియేటివ్గా చేశారండి, అసలు ఎంత చక్క ఎంత బాగుండిందో. ఇక్కడ వచ్చేసి గ్రామంలో సంత అనే కాన్సెప్ట్తో పెట్టారు. మన విలేజ్లో ఎలా వెజిటేబుల్స్ అమ్ముతారు ఏంటని అనే కాన్సెప్ట్ వైజ్గా పెట్టారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇది మనకు తెలుసు, మన కల్చర్ ఏంటిది ఏంటని మనకు తెలుసు. సో ఫారినర్స్ నుండి వచ్చే వాళ్ళకు ఇక్కడ మన విలేజ్ కల్చర్ తెలియదు కదా, వాళ్ళకు తెలియజేయడం కోసం ఇలా అన్నీ అరేంజ్ చేశారు శిల్పారామంలో. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రియల్ జరిగేలాగానే ఉంటుంది. విలేజ్లో ఎలా అయితే ఉండింటుందో అలాగే సేమ్ ఉండింది అక్కడ. ప్రతిదీ మనకు చిన్నపిల్లలకి ఏమైనా తెలియకుండా, ఈ రోజులో మన కల్చర్ ఏమైనా తెలియకుండా ఉంటే ఇక్కడికి వెళ్ళి చూపించేసేయండి, చాలా బాగుంటుంది. Let's continue video, మొత్తం చూసేయండి. ఇక్కడ వచ్చేసి రాజస్థాన్ వల్ల ఏదో బొమ్మలాట జరుగుతుంది. ఇక్కడ ఫారినర్స్ వాళ్ళు వచ్చి కూర్చొని ఎంత హ్యాపీగా చూస్తున్నారో, మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటివన్నీ చూడాలనుకుంటే ఎంచక్కా శిల్పారామంకి వెళ్ళేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. దీనివల్ల నేను మున్ముందు ఏవైతే వీడియోస్ అప్లోడ్ చేస్తానో మీకు అది మీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching my video. Thank you friends. ఇలాగే సపోర్ట్ చేయండి.